ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. అనుదిన ఆత్మీయ ఆహారం అనే ఈ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా బెరకా చర్చి తరపు నుండి ఆహ్వానిస్తున్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం మన జీవితాల్లో ఉంది. ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి పాపులను రక్షించటానికి నరుని రూపముగా ఈ లోకంలో జన్మించాడు. అంతేకాదు, మన పాపముల నిమిత్తమై ఆయన శ్రమనుంది, మన కొరకు ఆయన మరణించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి. తర్వాత ఆయన ఆరోహణమై పరలోకానికి వెళ్ళిపోయాడు. తిరిగి నేను మరలా రెండోసారి వస్తాను, అప్పటి వరకు మీరు పరిచర్య చేయండి అని చెప్పి శిష్యులతో చెప్పాడు. గమనించండి, అటువంటి భారం మన పైన కూడా ఉంది. క్రీస్తు నెరిగినటువంటి మనం ఆయన పనివారిగా మనం ఉన్నప్పుడు ఒక పాస్టర్ గారే అవ్వాల్సిన అవసరం లేదు, ఒక దేవుని సేవకుడే అవ్వవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా యేసయ్య తరపు నుండి ఇతరులకు సువార్త అందించాల్సినటువంటి బాధ్యత ఉంది. గమనించండి, మన కళ్ళ ముందు నశించిపోతున్న వారు అనేక మంది ఉన్నారు. వారిని క్రీస్తు చెంతకు నడిపించాల్సినటువంటి బాధ్యత మనకుంది. చాలామంది వారు క్రీస్తు కోసం నిలబడినప్పుడు, క్రీస్తు కోసం ఇతరులను దేవుని సన్నిధికి నడిపించాలని ప్రయాసపడుతున్నప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి, కొన్ని ఇబ్బందులు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి, కొన్ని శ్రమలు వస్తాయి. కానీ దేవుని వాక్యం ఇలా సెలవిస్తూ ఉంది. చదువుదాం. మొదటి పేతురు 4వ అధ్యాయం 12, 13, 14. ప్రియులారా, మిమ్మును శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడుకుడి. క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహానందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన ఎడల మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు శ్రమ వచ్చినప్పుడు, మీకు కష్టం వచ్చినప్పుడు ఏదో వింత జరుగుతుంది, ఏదో తెలియంది జరుగుతుంది అని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు, మీరు ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుని పనిలో, ఆయన శ్రమలో, ఆయన కష్టంలో, ఆయన ఉద్దేశంలో మనము పాలుభాగస్తులమై ఉన్నామని సంతోషపడండి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది.
అందుకనే మనకు తెలిసినటువంటి దేవుని సేవకులందరూ ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా వారు కన్నీటితో పరిచర్య చేస్తూ ఉంటారు. ఈ రోజుల్లో మనం గమనిస్తున్నాం, అనేక మంది పాస్టర్లని కొడుతున్నారు, చంపేస్తున్నారు. కానీ వారి కుటుంబాలు ఇలా స్టేట్మెంట్ ఇస్తున్నాయి, దేవుని నామమున వారిని మేము క్షమిస్తున్నాము అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించండి, రాకడ సమీపంగా ఉంది. దేవుడిని ఎరిగినటువంటి నీవు నీ ఫ్రెండ్స్కి, నీ కుటుంబస్తులకు, నీవు పనిచేసే చోట నీవు తెలుసుకున్నటువంటి సత్యాన్ని, సన్మార్గాన్ని తెలియచేయవలసిన అవసరం నీ మీద ఉంది. అంతేకాదు, దేవుని భారం నీ మీద ఉంది. దేవుని పనిలో నీవు పాలిభాగస్తులు అయినావని సంతోషపడమని వాక్యం సెలవిస్తూ ఉంది. తగిన సమయంలో దేవుడు నిన్ను కాపాడుతాడు, నిన్ను హెచ్చిస్తాడు, నీకు రావాల్సినటువంటి ఘనతనిస్తాడని దేవుడు చెప్తా ఉన్నాడు. అటువంటి గొప్ప కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్. తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నిజమే, నీ పని చేసేటువంటి వారికి అనేకమైన శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు ఆయన జరుగుతూ ఉన్నాయి, అవమానాలు జరుగుతూ ఉన్నాయి. అయినా నీ బిడ్డలైన వారు నీ నామం వైపు చూస్తూ, నీ వైపు చూస్తూ ముందుకు కొనసాగుతూ ఉన్నారు. అటువంటి వారందరినీ కాపాడండి నైనా. నీ చిత్తానుసారమైనటువంటి రక్షణ అనేక మందికి దయచేయాలని నాయనా నీవు కోరుతా ఉన్నావు. దానిలో మేము పాలిభాగస్తులు అవ్వడానికి సహాయం చేయండి. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలందరితో మీరు తోడుగా ఉండమని యేసయ్య పరిశుద్ధనామమున ప్రార్థన చేసి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుని యొక్క సహవాసము, పరిశుద్ధాత్మ తోడు సదాకాలం మనకు తోడుగా ఉండి నడిపించి ఆశీర్వదించి కాపాడునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పనిలో పాలిభాగస్తులమై ఉందాం. మన కళ్ళ ముందు ఉన్నటువంటి వారిని దేవుని చెంతకు నడిపించుదాం. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అంతేకాదు, మీ ప్రార్థన అవసరతలు ఈ క్రింది నంబర్కు తెలియచేయండి. Thank you.